శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. పెళ్లి చేసుకునేటప్పుడు జాతకపరంగా, జ్యోతిషపరంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో, సంఖ్యాశాస్త్రపరంగా పెళ్లి చేసుకునేటప్పుడు ఎలాంటి సూచనలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పెళ్లి చేసుకునేటప్పుడు జ్యోతిష్యపరంగా, సంఖ్యాశాస్త్రపరంగా రెండు రకాలుగా కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకుని పెళ్లి చేసుకుంటే వివాహ జీవితం బాగుంటుంది. లేకపోతే ఎప్పుడూ భార్యాభర్తల మధ్య గొడవలు అవుతూ ఉంటాయి, భార్యాభర్తలు విడిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. మరి పెళ్లి పరంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? జ్యోతిష పరంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? సంఖ్యాశాస్త్ర పరంగా, న్యూమరాలజీ పరంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? మనకి జ్యోతిష శాస్త్రంలో మొత్తం 12 రాసులు ఉంటాయి. ఈ రాసులని 4 భాగాలుగా విభజించారు. అంటే రాసులు మొత్తం 4 కేటగిరీస్గా ఉంటాయి. అగ్నితత్వ రాసులు, భూతత్వ రాసులు, జలతత్వ రాసులు, వాయుతత్వ రాసులని రాసుల్ని 4 రకాలుగా విభజించారు. ఈ 4 రకాల్లో కూడా మొట్టమొదటిది అగ్నితత్వ రాసులు. అగ్నితత్వ రాసులు ఏంటంటే మేషరాశి, సింహరాశి, ధనుస్సు రాశి. ఈ 3 రాసుల్ని అగ్నితత్వ రాసులు అంటారు. అలాగే భూతత్వ రాసులు ఏంటంటే వృషభ రాశి, కన్యారాశి, మకర రాశి. ఈ మూడింటిని భూతత్వ రాసులు అంటారు. వాయుతత్వ రాశులు ఏంటంటే మిథున రాశి, తులారాశి, కుంభరాశి. ఈ మూడింటిని వాయుతత్వ రాశులు అంటారు. జలతత్వ రాశులు ఏంటంటే కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీనరాశి. ఈ మూడింటిని జలతత్వ రాశులు అంటారు. ఎప్పుడైనా పెళ్లి చేసుకునేటప్పుడు అగ్నితత్వ రాశుల వాళ్ళు అగ్నితత్వ రాశుల వాళ్ళని, వాయుతత్వ రాశుల వాళ్ళు వాయుతత్వ రాశుల వాళ్ళని, భూతత్వ రాశుల వాళ్ళు భూతత్వ రాశుల వాళ్ళని, జలతత్వ రాశుల వాళ్ళు జలతత్వ రాశుల వాళ్ళని పెళ్లి చేసుకుంటే చాలా వరకు వాళ్ళ మధ్య అండర్స్టాండింగ్ బాగుంటుంది, గొడవలు అనేవి ఎక్కువగా రావు. ఇది పెళ్లి చేసుకునేటప్పుడు చూడాల్సినటువంటి ముఖ్యమైన విషయం. ఆ తర్వాత పెళ్లి చేసుకునేటప్పుడు చాలామందికి ఉన్నటువంటి అనుమానం ఏంటంటే ఒకే నక్షత్రం వస్తే పెళ్లి చేసుకోవచ్చా? మనకి మొత్తం 27 నక్షత్రాలు ఉంటాయి. ఆ 27 నక్షత్రాల్లో ఒక 8 నక్షత్రాల వాళ్ళు మాత్రం ఒకే నక్షత్రం వస్తే పెళ్లి చేసుకోకూడదు. మిగిలిన నక్షత్రాల వాళ్ళు ఒకే నక్షత్రం వచ్చినా పెళ్లి చేసుకోవచ్చు అని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. అంటే మొత్తం 27 నక్షత్రాలలో 19 నక్షత్రాల వాళ్ళు మాత్రం ఒకే నక్షత్రం వచ్చినా అబ్బాయిది అమ్మాయిది పెళ్లి చేసుకోవచ్చు. ఒక 8 నక్షత్రాల వాళ్ళు మాత్రం అబ్బాయిది అమ్మాయిది ఒకే నక్షత్రం అయితే పెళ్లి చేసుకోకూడదు. ఆ 8 నక్షత్రాలు ఏంటంటే మొట్టమొదటిది భరణి నక్షత్రం, రెండోది ఆశ్లేష నక్షత్రం, మూడోది స్వాతి నక్షత్రం, నాలుగోది జ్యేష్ఠ నక్షత్రం, ఐదోది మూలా నక్షత్రం, ఆరోది ధనిష్ఠ నక్షత్రం, ఏడోది శతభిష నక్షత్రం, ఎనిమిదోది పూర్వాభాద్ర నక్షత్రం. ఈ 8 నక్షత్రాల్లో పుట్టిన వాళ్ళు మాత్రం అబ్బాయిది అమ్మాయిది ఒకే నక్షత్రం అయితే పెళ్లి చేసుకోకూడదు. పెళ్లి చేసుకుంటే ఆ బంధం అనేది నిలబడదు, భార్యాభర్తల మధ్య గొడవలు వస్తాయి. అలాగే పెళ్లి చేసుకునేటప్పుడు చూడాల్సిన ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే న్యూమరాలజీ పరంగా పెళ్లి డేట్ చూసుకోవాలి. పెళ్లి డేట్ కరెక్ట్గా ఉంటేనే మ్యారేజ్ లైఫ్ బాగుంటుంది. చాలామంది ముహూర్త బలం చూస్తారు. అద్భుతమైన ముహూర్త బలం చూసుకున్నా కూడా పెళ్లి డేట్లో తేడాలుంటే ఆ దాంపత్యం నిలబడదు. ఎప్పుడైనా సరే మ్యారేజ్ డేట్ మనం తీసుకున్నప్పుడు డేటు, మంత్, ఇయరు ఇది మొత్తం కలిపినప్పుడు వచ్చే సింగిల్ డిజిట్ 4 రాకూడదు, 8 రాకూడదు. అంటే marriage date, marriage month, marriage year ఈ మొత్తం మనం యాడ్ చేసినప్పుడు, కలిపినప్పుడు ఒక సింగిల్ డిజిట్ నెంబర్ వస్తుంది. ఆ నెంబరు 4 కానీ 8 కానీ వస్తే వాళ్ళ మ్యారేజ్ లైఫ్ ఎప్పుడూ డిస్టర్బెన్స్ ఉంటుంది. కాబట్టి మీరు ముహూర్తం మాత్రమే కాదు, ఇది కూడా చూసుకోవాలి. న్యూమరాలజీ పరంగా మొత్తం కలిపినప్పుడు 4 కానీ 8 కానీ రాకుండా చూసుకోవాలి. ఓన్లీ డేట్ వరకు తీసుకున్నా, అంటే మంత్ ఇయర్ తీసుకోకుండా ఓన్లీ డేట్ వరకు తీసుకున్నా ఆ డేట్ కూడా సాధ్యమైనంత వరకు 4, 8 రాకుండా చూసుకోండి. దానివల్ల అనుకూల ఫలితాలు ఉంటాయి, మ్యారిటల్ లైఫ్ బాగుంటుంది. మరి ఏ డేట్స్ వస్తే మంచిది? 3 వస్తే మంచిది, 6 వస్తే మంచిది, 9 వస్తే మంచిది. అంటే మ్యారేజ్ డేటు, మంత్, ఇయర్ మొత్తం కలిపినప్పుడు 3 వచ్చినా, 6 వచ్చినా, 9 వచ్చినా అద్భుతంగా మ్యారేజ్ లైఫ్ ఉంటుంది. అలాగే కొన్ని డేట్స్ చాలా మంచిది. 3, 12, 21, 30, 6, 15, 24, 9, 18, 27 ఈ డేట్స్లో మ్యారేజ్ చేసుకుంటే చాలా మంచిది. చాలా వరకు అనుకూల ఫలితాలు వస్తాయి. లేదా మొత్తం డేటు, మంత్, ఇయర్ కలిపినప్పుడు 3 కానీ 6 కానీ 9 కానీ రావాలి. దానివల్ల కూడా మ్యారేజ్ లైఫ్ బాగుంటుంది. అలాగే 1, 10, 19 డేట్స్లో మ్యారేజ్ చేసుకున్నా కూడా మంచిదే. 28వ తేదీ పెళ్లి చేసుకోకూడదు. 28వ తేదీ పెళ్లి చేసుకుంటే కూడా సంఖ్యాశాస్త్రపరంగా కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే మ్యారేజ్ డేటు, మంత్, ఇయర్ మొత్తం కలిపినప్పుడు 5 వచ్చిందనుకోండి, పెద్దగా ఇబ్బందులు ఉండవు. కానీ వైఫ్ అండ్ హస్బెండ్ ఎప్పుడు దూరంగా ఉంటారు. భర్త ఒక చోట జాబ్ చేసుకుంటూ ఉంటాడు, భార్య ఇంకో చోట జాబ్ చేసుకుంటూ ఉంటుంది. ఎక్కువ కలిసి ఉండటం అనేది కొద్దిగా కష్టంగా ఉంటుంది. కాబట్టి మొత్తం డేటు, మంత్, ఇయర్ కలిపినప్పుడు 5 వస్తే నష్టం లేదు, కానీ ఎక్కువ కలిసి ఉండరు, దూరంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. 7 కూడా పెద్దగా ఇబ్బందులు లేకపోయినా కొన్ని సమస్యలు అనేవి మాత్రం కనిపిస్తాయి. కాబట్టి సంఖ్యాశాస్త్ర పరంగా కూడా ఈ జాగ్రత్తలు తీసుకోవాలి.
అలాగే పెళ్లి చేసుకునేటప్పుడు ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే యోని కూటమి అనేది చూడాలి. అంటే అబ్బాయిది జంతువు ఏమైంది, అమ్మాయిది జంతువు ఏమైంది, ఆ జంతువుల మధ్య శత్రుత్వం లేకుండా చూసుకోవాలి. శత్రుత్వం ఉన్నటువంటి జంతువులు అలా ఉన్నప్పుడు పెళ్లి చేసుకుంటే యోని కూటమి సరిగా లేదని అర్థం. అప్పుడు వాళ్ళ మధ్య దాంపత్య బంధం అంత గొప్పగా ఉండదు, దాంపత్య జీవితం అనేది అంత గొప్పగా ఉండదు. అలాగే ఇద్దరు వ్యక్తులు పెళ్లి చేసుకునేటప్పుడు నాడీ కూటమి అని ఉంటుంది. ఈ నాడీ కూటమి కూడా నక్షత్రాల బట్టి చూస్తారు. నాడీ కూటమికి చాలా ప్రాధాన్యత ఉంది. ఎప్పుడైనా సరే ఏకనాడి రాకూడదు. అంటే అబ్బాయి నక్షత్రం తీసుకున్నప్పుడు, అమ్మాయి నక్షత్రం తీసుకున్నప్పుడు ఆ రెండు నక్షత్రాలు చూసినప్పుడు కొన్ని నక్షత్రాలు ఒకే నాడి కిందకు వస్తాయి. నాడి మూడు రకాలుగా ఉంటుంది. ఆది నాడి, మధ్యనాడి, అంత్యనాడి. ఇద్దరు ఆది నాడి వాళ్ళు పెళ్లి చేసుకోకూడదు, ఇద్దరు మధ్యనాడి వాళ్ళు పెళ్లి చేసుకోకూడదు, ఇద్దరు అంత్యనాడి వాళ్ళు పెళ్లి చేసుకోకూడదు. నాడి ఒకటే అయితే పెళ్లి చేసుకుంటే సంతానం కలగదు, ఆ బంధం నిలబడదు. అలాగే గణం కూడా ఉంటుంది. దేవగణం, మనుష్యగణం, రాక్షసగణం అని ఉంటుంది. దేవగణం వాళ్ళు దేవగణం వాళ్ళని పెళ్లి చేసుకోవచ్చు, దేవగణం వాళ్ళు మనుష్యగణం వాళ్ళని పెళ్లి చేసుకోవచ్చు. కానీ దేవగణం వాళ్ళు రాక్షస గణం వాళ్ళని పెళ్లి చేసుకోకూడదు. అలాగే మనుష్యగణం వాళ్ళు రాక్షస గణం వాళ్ళని పెళ్లి చేసుకోకూడదు. రాక్షస గణం వాళ్ళు రాక్షస గణం వాళ్ళని పెళ్లి చేసుకుంటే మంచిది. ఇలా గణకూటమి అని, నాడీ కూటమి అని, యోని కూటమి అని, ఇలా మూడు ముఖ్యమైన కూటములను ఉంటాయి. అవి నక్షత్రాలను బట్టి చూసి పెళ్లి చేసుకుంటే ఆ దాంపత్య జీవితం బాగుంటుంది. అలాగే తారా కూటమి అంటే అబ్బాయి నక్షత్రం, అమ్మాయి నక్షత్రం, నక్షత్రాలు చూసుకున్నప్పుడు ఏక నక్షత్రం రాకుండా చేసుకోవాలి. అయితే ఈ 8 నక్షత్రాల వాళ్ళు మాత్రమే ఏక నక్షత్రం అయితే పెళ్లి చేసుకోకూడదు. మిగిలిన 19 నక్షత్రాల వాళ్ళు ఏక నక్షత్రం అయినా కూడా చక్కగా వివాహం చేసుకోవచ్చు. ఇవన్నీ చూసుకొని వివాహం చేసుకుంటే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. దీనితో పాటుగా జన్మ జాతకం కూడా చూసుకోవాలి. చాలామంది ఏం చేస్తారంటే కేవలం ఈ పాయింట్స్ మాత్రమే చూస్తారు. 36 పాయింట్స్కి 18 పాయింట్స్ వస్తే పెళ్లి చేసుకోవచ్చు. 18 కన్నా తక్కువ పాయింట్స్ వస్తే పెళ్లి చేసుకోకూడదు. 18 కన్నా ఎక్కువ పాయింట్స్ వస్తే పెళ్లి చేసుకోవచ్చు. దీన్నే గణాలు అంటారు. 36 గణాలకు 18 గణాల కన్నా తక్కువ ఉంటే చేసుకోవద్దు, ఎక్కువ ఉంటే చేసుకోండి అంటారు. కానీ ఆ ఒక్కటి సరిపోదు. వ్యక్తిగత జాతకం కూడా చూడాలి. వ్యక్తిగత జాతకంలో వివాహ స్థానం చూడాలి. వ్యక్తిగత జాతకంలో శుక్రుడు ఎలా ఉన్నాడో చూడాలి. అవన్నీ చూసిన తర్వాతే వివాహం చేసుకుంటే చాలా వరకు అనుకూల ఫలితాలు వస్తాయి. కాబట్టి సాధ్యమైనన్ని జాగ్రత్తలు తీసుకొని పెళ్లి చేసుకుంటే మంచిది. అయితే పొరపాటున మ్యారేజ్ డేట్ 4 కానీ 8 కానీ అయితే ఏం చేయాలి? పెళ్ళి అయిపోయింది. అలాంటప్పుడు ప్రసిద్ధ క్షేత్రాలలో ఒకసారి కళ్యాణం చేయించుకోండి, ఆ దోషం పోతుంది. సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్లో కానీ, శివాలయంలో కానీ, వెంకటేశ్వర స్వామి ఆలయంలో కానీ కళ్యాణం చేయించుకుంటే మ్యారేజ్ డేట్ 4 వచ్చినా 8 వచ్చినా ఆ దోషం తొలగిపోతుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఉంటుంది. ఇలా జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన రహస్యాంశాలన్నీ తెలుసుకోవాలనుకుంటే Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.